మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ దినము మున్సిపల్ పడమర ప్రాథమిక పాఠశాల నందు పిల్లలకి మంచి ఆరోగ్యకరమైన చదువుతో పాటు ఈ విద్య అది క్రీడలో కూడా వచ్చే మనోవికాసాన్ని అభివృద్ధి పరచుటకు గాను మేము ఇక్కడ క్రీడలను ప్రోత్సహించుటకు, వాళ్ళకి అభివృద్ధికి సహకరించుటకు, క్రీడల వలన వారికి మనోవికాసము మరియు ధైర్యము అన్నీ వస్తాయి. చదువే కాకుండా క్రీడలు కూడా ముఖ్యమనే ఉద్దేశంతో మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున క్రీడా సామాగ్రిని అందజేయదలిచాము. ఇది దోనిపర్తి రామకృష్ణయ్య గారి జన్మదిన సందర్భంగా పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన మా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు మరియు ఉపాధ్యాయులు శ్రీ ఎన్ లక్ష్మీ ప్రసన్న గారికి మరియు వై లలితమ్మ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గౌరవనీయులైనటువంటి స్కూలు ఉపాధ్యాయులు శ్రీ ఎన్ లక్ష్మీ ప్రసన్న గారికి, లలితమ్మ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కృపాసేవ ట్రస్టు
సభ్యులు
కటకం శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దోనపర్తి రామకృష్ణయ్య గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా పిల్లలకి బ్యాట్లు, బాళ్ళు మరియు రింగ్ బాల్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు బాగా చదువుకుంటూ అదేవిధంగా ఈ ఆటల ద్వారా కూడా మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. దాని ద్వారా ఎదుగుదల కూడా బాగుంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ మీరంతా మీరు బాగా ఆడుకొని మంచి ప్రయోజకులు కావాలని నేను కోరుకుంటున్నాను.
సహాయం చేస్తామ్మా, మీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి అని చెప్పారు. సార్, మా పిల్లలకి అన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం అన్ని గవర్నమెంట్ కానీ అన్నీ ఎంతో ఎంతో వీళ్ళకి డెవలప్మెంట్కి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. పిల్లలకు కొంచెం ఆట వస్తువులు లేవు సార్ అని చెప్పడం వలన వారు చదువుతో పాటు ఆటలు ఎంతో ముఖ్యము. శారీరకంగా కానీ చదువు బాగా సాగాలంటే శారీరకంగా, మానసికంగా స్నేహం, ఆటలు ఆడడం వల్ల స్నేహం కానీ అన్ని ఓటు అండ్ ఓటమి కానీ గెలుపు కానీ అన్నీ వాళ్ళు నేర్చుకుంటారు. చిన్నప్పటి నుంచి అన్నింటికీ వాళ్ళు అలవాటు అని చెప్పేసి మేము ఆట వస్తువులను అడగడం జరిగింది. దానికి పెద్దలందరూ మాకు ఆట వస్తువులను అందించడానికి సహకారం అందించినటువంటి పెద్దలందరికీ మా ధన్యవాదాలు. తర్వాత మేము ఇంకొక మంచి గొప్ప విషయం చెప్దలుచుకున్నాను. ఏంటంటే మన కమిటీలో సభ్యులైనటువంటి శ్రీనివాసులు సార్ గారు మన ఓల్డ్ స్టూడెంట్ అంట. ఇంకా ఎవరున్నారు ఓల్డ్ స్టూడెంట్ అనేది మాకు తెలియదు.
మేము కూడా ఓల్డ్ స్టూడెంట్.
మన సార్ వాళ్ళందరూ మన స్కూల్లో చదువుకొని మన స్కూల్ని ఎంచుకొని ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం వలన ఫస్ట్ వాళ్ళు వాళ్ళ ఆట వస్తువులు అలాంటి సేవలు అందించుకోవడం మాత్రమే కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు చూడడం వలన భవిష్యత్తులో కూడా మేము ఇలాగ ఉండాలని, ఇంకంతకంటే బాగా మేము సాధించాలని వాళ్ళు తలుచుకోవడానికి మీరు మాకు ఎంతగానో ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు సార్. చాలా నేర్చుకుంటున్నారు. దానివల్ల మేము మా స్కూల్ తరపున, టీచర్స్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. మన సార్స్ అందరికీ గట్టిగా క్లాప్స్ ఇవ్వండి.
ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్లో బాళ్ళు, బాక్సులు అందజేయడం జరుగుతుంది. గతంలో కూడా ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గతంలో గవర్నమెంట్ స్కూల్లో కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ స్కూల్ని ఎంచుకోవటం జరిగింది. మున్సిపాలిటీ
పడమర
ప్రాథమిక పాఠశాల నందు ఈరోజు క్రికెట్ బ్యాట్లు, బాళ్ళు అందజేయటం జరుగుతుంది. దోనుపత్తి రామకృష్ణయ్య జన్మదినం సందర్భంగా ఆయన దాతృత్వంతో ఈరోజు ఈ బాళ్ళు ఇవ్వటం జరుగుతుంది.
రామకృష్ణ గారు.
మాకు సహకరించిన ఉపాధ్యాయులు లక్ష్మీ ప్రసన్న, లలిత మేడం గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ ట్రస్ట్ ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని, మా చేతనైన సహాయం మేము అందరికీ చేస్తామని కోరుకుంటూ, మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడం రండి, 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 రామ్మా. పట్టు. నాన్న, పట్టుకో.
ఓకే.
నో దామన్న, నో, నిలబడండి, నిలబడండి.